ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. రాబోయే ధనత్రయోదశి రోజున రాత్రి పడుకునే ముందు మీరు ఒక పిడికెడు ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. మీ జీవితంలో అద్భుతమైన ఫలితాల్ని పొందగలుగుతారు. ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలి, కలిగే లాభాలను మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే తేలికైన ఉపాయం, దీనికి డబ్బు ఖర్చు అయ్యేది కూడా కాదు, చాలా తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. మనం ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజున ఉప్పు ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని, అది కల్లుప్పు కానీ, గల్లుప్పు, రాతుప్పు, సముద్రపు ఉప్పు, అలాగే మన మెత్తటి ఉప్పు అయినా సరే ఒక కేజీ ప్యాకెట్ కొనుక్కొచ్చుకోవాలి. త్రయోదశి రోజున, ధనత్రయోదశి రోజున తెచ్చుకొని ఈ ఉపాయాన్ని చేయాలి. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారు అదృష్టవంతులవుతారు. ప్రతి పనిలో వారికి విజయం వస్తుంది, కోటీశ్వరులు అవుతారు. చాలామంది అంటూ ఉంటారు, మా అదృష్టం బాగోలేదండి, మాకు కలిసి రావడం లేదండి, ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేసినా కలిసి రావడం లేదండి, మాకు ఏంటంటే ఎందుకోనండి మేము చేయలేకపోతున్నామని చాలామంది అడుగుతూ ఉంటారు. వారందరూ కూడా ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగు తీరుతుంది. ఎలా చేయాలో చెప్తాను. ఒక చిన్న 3 ఉపాయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చిన్న ఉపాయాలకి మనం వినవలసింది అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడాలి కూడా. ఎందుకంటే నేను స్పీడ్గా చెప్పినా అర్థం కాదు, ఒక్కొక్కసారి చెప్తున్నప్పుడు వేరే టాపిక్లో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది, అప్పుడు కూడా జాగ్రత్తగా వింటేనే అర్థమవుతుంది. ఎవరైనా సరే త్రయోదశి రోజున ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. కళ్ళు ఉప్పు అయినా పర్వాలేదు, మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదు. మనం ఒక డబ్బా తీసుకొని, అంటే ఈ ఉప్పు తెచ్చిన తర్వాత ఆ డబ్బాలో, అది గాజు జాడి అయితే ఇంకా మంచిది, పింగాణితే మంచిది. అలాగే దాన్ని డబ్బాలో పోసుకుని దాంట్లో లవంగాలు చూస్తున్నారు కదా, చూడండి, ఒక 5 లవంగాలు ఇలా పువ్వున లవంగాలు తీసుకోండి. తీసుకొని ఆ ఉప్పులో వేయండి. ఒక 5 ఇలా వేసి ఆ ఉప్పుని మీరు వంటకు వాడుకోండి. డబ్బాలో వేసి మీరు ఆ ఉప్పుని ప్రతిరోజు వంటకి, దీపావళి అంటే ఆ సమయం నుంచి త్రయోదశి రోజు నుంచి కంటిన్యూగా మీరు వంటకు వాడుకోవచ్చు. కంపల్సరిగా 5 లవంగాలు అలా ఉంచండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పు పోయండి, మళ్ళీ లవంగాలు దాంట్లో అలాగా ఉంచండి. ఉప్పులో కంపల్సరిగా ఉంచి వాడుకోండి.
మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి, అదృష్టవంతులు అవుతారు, అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇది ఒక ఉపాయం. అలాగే మీరు ఒక పిడికెడు ఉప్పు తీసుకోండి, కల్లుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ ఒక పిడికెడు తీసుకోండి. చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇలా పిడికెడు తీసుకోండి. చూడండి, పిడికెడు ఉప్పు అంటే మినిమం మన చేతిలో ఎంత పడుతుంది, ఎవరికైనా ఒక పిడికెడు పట్టుకోండి. తీసుకొని ఒక గాజు బౌలు, ఇలాంటి బౌల్లో వేయండి. గాజు బౌల్లో మాత్రమే వేయండి పిడికెడు ఉప్పు. లేదా ఒక 50 గ్రాములు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. వేసి మీరు త్రయోదశి రోజున దాన్ని మీ ఇంట్లో ఈశాన్య భాగంలో, మీ పూజామందిరం ఉన్న పూజామందిరం పక్కన కానీ ఈశాన్య భాగంలో, ఈశాన్యం మూలంటే తూర్పు ఉత్తరం మధ్య కార్నర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈశాన్యం అంటాం. ఆ కార్నర్లో ఈశాన్య భాగంలో ఈ ఉప్పుని ఇంటి లోపల పెట్టండి. ఎప్పుడు? త్రయోదశి రోజున పెట్టి దీపావళి వరకు అక్కడే ఉంచి, దీపావళి అయిపోయిన తర్వాత రెండవ రోజున ఈ ఉప్పుని తీసుకువెళ్ళి మీ షింక్లో పోసేసి కడిగేయండి. ఈ గాజు బౌల్లో మాత్రమే వాడాలి, ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఈ బౌల్ మీద మనకు అనుమానం వస్తుంది, మరి మూత పెట్టాలా గురువు గారు అని అడుగుతారు. మూత పెట్టవలసిన అవసరం ఏమీ లేదు, మూత పెట్టకుండా కూడా అలా పెట్టవచ్చు. అలాగే ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే, మీ ఇంటిలో నకారాత్మక శక్తి ఏదైనా ఉంటే, అది మనకి ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ ఉప్పు తీసుకుంటుంది. దానివల్ల ఆ ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందో అది తగ్గిపోతుంది. తర్వాత మీరు మీ ఇంట్లోకి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తుంది. నకారాత్మక పోవడం వల్ల అమ్మవారు మీకు ప్రవేశిస్తుందని అర్థం. అలాగే దీపావళి రోజు రాత్రి మీరు పడుకునే ముందు ఒక గాజు గ్లాస్ తీసుకోండి, ఇలా దానిలో నీరు తీసుకోండి, దానిలో ఒక 2 చెంచాలు ఉప్పు ఇలా ఇలా వేయండి. వేసి మీ ఇంట్లో దక్షిణం పడమర కార్నర్ అంటే నైరుతి భాగంలో మీ ఇంట్లో ఆ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే కార్నర్లో పెట్టండి, నైరుతి మూల పెట్టండి. దీపావళి రోజు రాత్రి మీరు పడుకునే ముందు నీరు పోసి దాంట్లో ఉప్పు వేసి పెట్టండి. తర్వాత ఆ గ్లాస్ని మీరు ఒక వారం వరకు దీన్ని అలాగే కదపకుండా ఉంచండి.
తర్వాత ఒక వారం తర్వాత ఈ నీళ్ళని మీరు బయట డ్రైనేజీలో పారబోయండి. షింక్లో కాకుండా, మన ఇంటి షింక్ కాకుండా డ్రైనేజ్ ఉంటుంది కదా, దాంట్లో పారబోయండి. ఒకవేళ మీరు డ్రైనేజ్ అప్పటి వరకు దీంట్లో ఉప్పు కొంచెం నీళ్ళు తక్కువ తీసుకోండి. ఉప్పు నకారాత్మక శక్తి ఉన్నప్పుడు దాంట్లోంచి కాస్త ఈ కలర్ మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఉప్పు కూడా పొంగుతుంది ఒక్కొక్కసారి, అంటే నీళ్ళు ఎక్కువ ఉంటే బయటికి ఆ ఎనర్జీ అనేది, నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలా చేయటం వల్ల మీకు ఏం జరుగుతుందంటే, ఏదైతే మీకు ఆగిపోయిన పనులు కానీ ఆటంకాలు కానీ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఉప్పు నకారాత్మక లాక్కుంటుంది. మీకు ఏదైతే రావాల్సిన ధనం ఉందో వస్తుంది. అలాగే మీకు మీ మీద జరుగుతున్న ఏదైనా ప్రాపగండా కావచ్చు, నెగిటివ్ ప్రచారాలు కావచ్చు, ఇలాంటివి కూడా తగ్గిపోతాయి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమాలు లేవు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైతే రెగ్యులర్గా వాడుతున్నామో ఉప్పు, అంటే ఇలా పెట్టుకున్నాం కదా, ఇలాంటి ఉప్పుని మీరు ఈ లవంగాలని మీరు నెక్స్ట్ మళ్ళీ ఉప్పు తెచ్చుకున్నప్పుడు ఆ లవంగాలను అలాగే వేస్తూ ఉంచండి. మీరు ఇలా లవంగాలని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ త్రయోదశి వచ్చే వరకు కూడా ఉంచుకోవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల, ఇది తాంత్రిక ఉపాయం, వాస్తవం చెప్పాలంటే ఇది తాంత్రిక ఉపాయం. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ఏదైతే ప్రతి పనులు ఆగిపోవడం, సగం సగం అవ్వటం ఇలా జరుగుతుంది కదా, ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి, విజయం లభిస్తుంది. అలాగే అదృష్టవంతులు అవుతారు, అలాగే కోటీశ్వరులు కూడా అవుతారు. అంటే ఉప్పుకి నకారాత్మక శక్తి తీసేయటమే కాదు, అదృష్టాన్ని కలిగించే శక్తి కూడా ఉంటుంది. ఉప్పుని ఎన్నో వందల వేల ప్రయోగాల్లో వాడుతూ ఉంటారు, Tantra Mantra యజ్ఞ యాగాదుల్లో వాడుతుంటారు. మనకి ఆహారంలో ఎంతగా వాడతామో ప్రయోగాల్లో కూడా అంతగా వాడతాం. కాబట్టి ఇది పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఎవరైనా ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.